elul మాసం నుండి సుక్కోతు చివరి రోజు అయిన హోషానా రబ్బా వరకు కీర్తనలు 27ని రోజుకు 2 సార్లు ఉదయం సాయంత్రం చదవడం ఒక ఆచారం. ఇది బహుశా 18వ శతాబ్దంలో మొదలైందని తెలుస్తుంది. ఈ కీర్తన మనసుకు ఆధ్యాత్మిక ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఎలుల్ నెలను దీన్ని షోఫార్ ఊదే నెల అని కూడా అంటారు. షోఫార్ అంటే దేవుని బోర అని బైబిల్ చెప్తుంది. ఈ షోఫార్ ఊదడం వెనక చాలా ముఖ్యమైన కారణాలున్నాయి. అవేంటంటే యుద్ధానికి సంకేతం ఇవ్వడం, రాజు పట్టాభిషేకాన్ని ప్రకటించడం, అలాగే ఎలుల్, రోష్ హాషనా, యోమ్ కిప్పూర్, సుక్కోత్ వంటి పండుగల రాకను ప్రకటించడం. ఎలుల్ నెలను పశ్చాత్తాపపు నెల, కరుణ నెల మరియు క్షమాపణ నెల అని కూడా పిలుస్తారు. దేవుని పవిత్ర దినాల్లో ఆయన సన్నిధికి వెళ్లే ముందు ఈ నెలలో వాళ్ళు ఎవరిని క్షమించాలో ఆలోచించుకోవాలి. తదుపరి నెలకు సిద్ధం కావడానికి, దేవునితో సరైన సంబంధంలో ఉన్నారని నిర్ధారించుకోవడానికి ఆత్మను పరిశీలించుకుంటారు. ఇజ్రాయెల్ ప్రజలు ఈ నెలను వివరించడానికి ఒక ఆసక్తికరమైన పదబంధాన్ని ఉపయోగిస్తారు. వారు ఇలా అంటారు: ఏలుల్ అనేది రాజు పొలంలో ఉన్న నెల. ప్రతి ఒక్కరూ ఆయనను సమీపించవచ్చు. ఆయన తన ముఖాన్ని అందరిపై ప్రకాశింపజేస్తాడు. యూదుల బోధనలలో ఏలుల్ నెలకు ఒక అందమైన ఉపమానం ఉంది. దానిని రాజు పొలంలో ఉన్నాడు, the king is in the field అంటారు. రాజు సాధారణంగా తన కోటలో ఉంటాడు. కోటలోకి వెళ్లాలంటే ఎంతో మంది రక్షకులను దాటాలి. అలాగే చాలా అనుమతులు అవసరం. అందరూ సులభంగా రాజును కలవలేరు. కానీ కొన్ని సందర్భాలలో రాజు తన ప్రజలను చూడడానికి, వారి దగ్గరగా ఉండడానికి పొలాల్లోకి, గ్రామాల్లోకి వస్తాడు. ఆ సమయంలో ఎవరైనా సరే, సాధారణ ప్రజలు కూడా రాజుని సులభంగా కలవచ్చు, అతనితో మాట్లాడొచ్చు. అదే ఈ ఉపమానం.